Friends, team India యువ క్రికెటర్ ఇషాన్ కిషన్ టాలెంట్కు ఏమాత్రం కొదవలేని ఆటగాడు. భారత జట్టు భవిష్యత్తు స్టార్గా కూడా ఇషాన్కు పేరొచ్చింది. అందుకు తగ్గట్లే తనకు వచ్చిన ప్రతి చిన్న అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ టీంలో తన ప్లేసును పర్మనెంట్ చేసుకునే పనిలో బిజీగా ఉన్నాడు ఈ యువ క్రికెటర్. కాకపోతే గత మూడు రోజులుగా ఇషాన్ కిషన్ పేరు వార్తల్లో ఎక్కువగా వినిపిస్తుంది. ఆఫ్ఘనిస్తాన్తో జరిగే మూడు టీ ట్వంటీ సిరీస్కు ఇషాన్ కిషన్ను కావాలని పక్కన పెట్టారనే సంచలన విషయం బయటికి వచ్చింది. ఈ వార్తతో cricket అభిమానులు షాక్ అయ్యారు. టీ ట్వంటీలో అద్భుతంగా ఆడుతున్న ఇషాన్ కిషన్ను కావాలని ఎందుకు పక్కన పెట్టారని తెగ కంగారు పడ్డారు. అయితే మానసిక ఒత్తిడి కారణంగా రెస్ట్ కావాలని కోరిన ఇషాన్ కిషన్ దుబాయ్కి వెళ్లి ఒక పార్టీలో పాల్గొన్నాడని, అలాగే ఆఫ్ఘన్తో టీ ట్వంటీ సిరీస్కు ఇషాన్ కిషన్ను పక్కన పెట్టడానికి ప్రధాన కారణం bcci అనుమతి లేకుండా హిందీలో బాలీవుడ్ దిగ్గజ నటుడైన అమితాబ్ బచ్చన్ హోస్టుగా చేసే కౌన్ బనేగా కరోడ్పతి షోలో ఇషాన్ కిషన్ పాల్గొన్నాడని, అందుకే cricket బోర్డు సీరియస్ అయ్యి పక్కన పెట్టినట్లు వార్తలొచ్చాయి. అయితే అదంతా ఏమీ లేదని, ఇషాన్ కిషన్ విశ్రాంతి కోరాడని head coach Rahul Dravid clarity ఇచ్చినా cricket వర్గాల్లో మాత్రం bcci ఇషాన్ కిషన్ పై చర్యలు తీసుకుందని నమ్ముతున్నారు. bcci తీసుకున్న నిర్ణయంతో ఇషాన్ కిషన్ సైతం కంగు తిన్నాడు. ఇక టెస్టు టీం కాంబినేషన్ కోసం మరోసారి ఇషాన్కు ఒక అవకాశం ఇవ్వనున్నట్లు సమాచారం. ఆఫ్ఘన్తో టీ ట్వంటీ సిరీస్ తర్వాత ఇండియా ఇంగ్లాండ్ మధ్య ఐదు టెస్టుల సిరీస్ ప్రారంభం కానుంది. ఈ సిరీస్లో కేఎల్ రాహుల్ని కేవలం బ్యాటింగ్కే పరిమితం చేయాలని టీం మేనేజ్మెంట్ భావిస్తుంది. team india కు రాహుల్ ఎంతో కీలకమైన ఆటగాడు. అన్ని ఫార్మేట్లలోనూ అతను టీంకి అవసరం. అలాంటి ఆటగాడు టెస్టులో వికెట్ కీపింగ్ చేస్తే అలసిపోయి గాయాల పాలయ్యే ప్రమాదం ఉందని గ్రహించిన టీం మేనేజ్మెంట్ టెస్టుల్లో మరో వికెట్ కీపర్ కోసం చూస్తుంది. మన తెలుగు కుర్రవాడైన కేఎస్ భరత్కు కొన్ని అవకాశాలు ఇచ్చినా అతను ఆశించిన స్థాయిలో రాణించలేకపోయాడు. దీంతో ఇషాన్ కిషన్ను ట్రై చేయాలని బోర్డు భావిస్తుందట. అయితే ఇప్పటికే తప్పు చేసి bcci ఆగ్రహానికి గురైన ఇషాన్కు ఒక కండిషన్ పెట్టినట్లు సమాచారం. ఇంగ్లాండ్తో టెస్టు సిరీస్ ప్రారంభమయ్యే వరకు దేశవాళీ టోర్నీ రంజీలో ఆడి సత్తా చాటాలని సూచించినట్లు తెలుస్తుంది. రంజీలో మంచి ప్రదర్శన కనబర్చితే ఇషాన్ను ఇంగ్లాండ్తో టెస్టు సిరీస్కు ఎంపిక చేస్తారన్నమాట. మరి చిన్న తప్పుతో టీ ట్వంటీ జట్టుకు దూరమైన ఇషాన్ మరి టెస్టుల్లో చోటు కోసం మళ్ళీ రంజీ నుంచి మొదలు పెట్టాల్సి రావడంపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ cricket వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.